నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చర్చించుకునే అంశం ఏంటంటే, హైడ్రా సినిమాలో విలన్గా మారిన నాగార్జున. హైడ్రా సినిమాలో విలన్గా మారిన నాగార్జున. ఈ వీడియో పూర్తి వివరాలు చెప్పే ముందు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి షేర్ చేయండి. ఇక ఈ వీడియోలోని పూర్తి వివరాలకు వెళ్ళినట్లయితే, హైదరాబాద్లో అక్రమంగా ఆక్రమించి ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి చెరువులను ఆక్రమించి కట్టినటువంటి కట్టడాలను కూల్చడానికి ప్రభుత్వం ఒక సంస్థను ఏర్పాటు చేసి దానికి ఆ సంస్థ ఏర్పాటు అనేది అధికారికంగా జీవో ఇవ్వటం జరిగింది. దాని పేరే హైడ్రా. ఈరోజు ఎంతోమంది అక్రమ కట్టడాల కట్టిన వాళ్ళ గుండెల్లో వణుకు పుట్టిస్తున్న సంస్థ ఈ హైడ్రా. ఈ హైడ్రాకి చీఫ్గా రంగనాథ్ అనే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు. దీనికి కమిషనర్గా ఇతను అక్రమ కట్టడదారుల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాడు. అది ఏంటంటే, ఈరోజు ప్రముఖంగా నాగార్జున సినీ హీరో, సినిమాల్లో హీరోగా నటించేటటువంటి అక్కినేని నాగార్జున నిజ జీవితంలో అతను ప్రవర్తన అంతా విలన్గా ఉంటుంది. ఈ అక్కినేని నాగార్జున గారు ఒక చెరువును ఏకంగా చెరువునే ఆక్రమించి కట్టినటువంటి ఎన్ కన్వెన్షన్ని ఈరోజు కూల్చడం జరిగింది. నిన్న రాత్రి కూల్చడం జరిగింది. ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా కూల్చినారని నాగార్జున గారు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దీనికి కోర్టు స్టే ఉన్నప్పటికీ కూడా నాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా, ఎటువంటి సమాచారం లేకుండా కూల్చడం అనేది కోర్టులో పిటిషన్ వేశారు. కానీ ఈలోపే అది కూల్చడం జరిగింది. అంటే అది దాదాపు కట్టి 5-6 సంవత్సరాల క్రితమే దాన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా దాన్ని ఒకసారి కూలగొట్టడానికి వెళ్ళినప్పుడు కోర్టు ద్వారా స్టే తెచ్చుకొని తదనంతరం కేటీఆర్తో మాట్లాడుకొని రాజీ పడి దాన్ని విరమించుకోవడం జరిగింది. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దానికోసం ప్రత్యేకంగా ఒక సంస్థను ఏర్పరిచి ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లకు లొంగకుండా నిక్కచ్చిగా నిజాయితీగా అక్రమ కట్టడాలని ఖచ్చితంగా కూల్చివేయాలి. ఈ అక్రమ కట్టడాలను కూల్చివేయడం వల్ల హైదరాబాదు చుట్టూ సరౌండింగ్లో ఉన్నటువంటి చెరువులను ఆక్రమించుకొని అక్రమ కట్టడాలు కట్టడం వల్లనే ఆకస్మికంగా హైదరాబాద్కి వర్షం పడినప్పుడు వరదలు రావటం, డ్రైన్లు రోడ్లు అన్నీ మునిగిపోవటం, సమీపంలోని అపార్ట్మెంట్లోకి నీళ్ళు రావటం జరుగుతుంది. వీటన్నిటికీ పరిష్కార మార్గం హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ మెగా సిటీలో ఉన్నటువంటి చెరువులను గుర్తించండి. ఈ చెరువులను ఎవరైతే ఆక్రమించారో నిర్దాక్షిణంగా కట్టడాలను కూల్చివేయండి అని ఆదేశించడం జరిగింది. దాని స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక సంస్థను దానికి ఏర్పరిచి దాంట్లో ఎటువంటి రాజకీయ జోక్యం లేకుండా చేయడం జరిగింది.
దానికి దగ్గర అంటే రీసెంట్గా చాలా కట్టడాలు కూల్చారు. కానీ రాత్రి కూల్చినటువంటి కట్టడం ఒక సెన్సేషన్ అయింది. ఎందుకంటే అది హీరో నాగార్జున కాబట్టి, విలన్ ప్రవర్తన కలిగినటువంటి హీరో నాగార్జున కాబట్టి దానికి ఒక పాపులారిటీ వచ్చింది. మాదాపూర్ సమీపంలో హైటెక్ సిటీ సమీపంలో ఉన్నటువంటి తుమ్మిడికుంట అనే ఒక చెరువు ఉంది. ఈ తుమ్మిడికుంట అనే చెరువు దాదాపు 30 ఎకరాలలో ఆవరించి ఉంది. ఈ తుమ్మిడికుంట చెరువు ఆక్రమించిన చెరువు చుట్టూ బఫర్ జోన్ అనేది ఒక 30 మీటర్ల వరకు ఉంటుంది. ఈ తుమ్మిడికుంట చుట్టూ కూడా హౌసింగ్ పూర్తిగా డెవలప్ అయ్యి క్రమేణా చెరువును కూడా ఆక్రమించి కట్టుకోవడం జరిగింది. అంటే ఎన్ కన్వెన్షన్, నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ ఒకటే కాదు, అనేక మంది కూడా చుట్టూ సరౌండింగ్లో ఆక్రమించి కట్టుకోవడం జరిగింది. కానీ నాగార్జున గారు ఏకంగా దాదాపు 3 ఎకరాల పైచిలుకు చెరువును ఆక్రమించి, అంటే బఫర్ జోన్తో కూడా కలిపి ఆక్రమించి ఒక పెద్ద ఎన్ కన్వెన్షన్ సెంటర్ను ఒకటి ఏర్పాటు చేసి దాదాపు 5-6 సంవత్సరాల నుంచి దాంట్లో వ్యాపారాలు చేసుకొని డబ్బు సంపాదించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అసలు నాగార్జున గారు ఈ అక్రమ కట్టడం అక్కడ కట్టడానికి కారణం ఏంటంటే, చెరువు పక్కన బఫర్ జోన్ ఉంటుంది. బఫర్ జోన్ పక్కన ఇతనికి సెటిల్మెంట్ పట్టా కొంత భూమి ఉంది. ఆ సెటిల్మెంట్ పట్టా భూమిని ఆసరా చేసుకొని బఫర్ జోన్ని చెరువులో కొంత భాగాన్ని దాదాపు 1.5-2 ఎకరాల పాటు చెరువును కూడా ఆక్రమించేసి అక్కడ పెద్ద పెద్ద బుల్డోజర్లతో చెరువును పూడ్చి అక్కడ పెద్ద ప్రహరీ కట్టి ఈ కన్వెన్షన్ సెంటర్ని కట్టడం జరిగింది. అంటే బఫర్ జోను చెరువులో కంప్లీట్గా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇతనికి ఏదైతే సెటిల్మెంట్ పట్టా ఉందో దాన్ని పార్కింగ్ జోన్గా ఉపయోగించుకోవడం జరిగింది. ఎంత మేధావో చూడండి. అంటే సెటిల్మెంట్ పట్టా ఉన్న దాంట్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకుండా పార్కింగ్ జోన్ పెట్టుకోవడం జరిగింది. పూర్తిగా చెరువుని బఫర్ జోన్ని ఆక్రమించేసి కన్వెన్షన్ సెంటర్ కట్టడం జరిగింది. ఏమి ఇంత దుర్మార్గమైన ఆలోచన ఎందుకు? ఏ నీకేమైనా సస్తున్నావా? డబ్బులు లేవా? మీ ఫ్యామిలీ మీ నాన్న టైం కానించి దాదాపు హైదరాబాద్లో ఒక అన్నపూర్ణ స్టూడియో అని దాని కింద ఒక 6 ఎకరాలు అన్నపూర్ణ స్టూడియో అన్నీ ప్రభుత్వం అప్పుడు ఉచితంగా ఇచ్చింది. అవన్నీ కట్టుకున్నావు. సరే, మీరు ఫిల్మ్ ఇండస్ట్రీ చెన్నై నుంచి హైదరాబాద్ తరలి రావడానికి మీరు కూడా ఎంతో సహాయం చేశారు, మీరు కూడా కష్టపడ్డారు, అక్కడ అన్ని అనుకూల పరిస్థితులను ఏర్పరిచారు. సినీ పరిశ్రమ హైదరాబాద్లో స్థిరపడటానికి మీ భాగస్వామ్యం కూడా ఉంది, దానికి ఓకే. కానీ మీరు హీరోగా నటిస్తూ ప్రజలకి సినిమాలో ప్రజలకి సూక్తులు చెప్తూ మంచి చెప్తూ నిజ జీవితంలో ఈ విలన పాత్ర ఎందుకు?
నాగార్జున గురించి గారు చెప్పాలంటే నిజంగా అతను నిజ జీవితంలో విలనే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని, సపరేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలువునా ముంచివేసి నిలువునా దోసుకున్నటువంటి వ్యక్తితో ఇతను వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తున్నాడు. మ్యాట్రిక్ ప్రసాద్, నిమ్మగడ్డ ప్రసాద్ అనే అతను ఒక అతను ఉన్నాడు. ఈ నిమ్మగడ్డ ప్రసాద్కి, జగన్మోహన్ రెడ్డి గారికి, నాగార్జునకి వీళ్ళు ముగ్గురు భాగస్తులు. వీళ్ళు ముగ్గురు భాగాలతో అనేక వ్యాపారాలు ఇప్పుడు కూడా లావాదేవీలు కొనసాగుతున్నాయి. నాగార్జున గారు చాలాసార్లు జగన్ గారిని కలవటం, జగన్ గారు జైలుకు పోయినప్పుడు పరామర్శించడం, ఇవన్నీ కూడా చాలాసార్లు జరగటం జరిగింది. అదేవిధంగా అక్కడ కేటీఆర్తో కూడా కుమ్మక్కయ్యి వాళ్ళ ఆస్తుల జోలికి రాకుండా కేటీఆర్తో కూడా ఫైనాన్షియల్ మ్యాటర్ సెటిల్ చేసుకుని దీన్ని కాపాడుకోవటం జరిగింది. ఎప్పుడైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగినటువంటి ప్రమాదాలలో నాగార్జున గారు ఎప్పుడైనా 1 లక్ష రూపాయలు ఇవ్వటం మీకు ఎవరన్నా చూసారా? మీరు ఎవరన్నా చూసారా? మీకు తెలుసా? నాకైతే తెలియదు. ఎప్పుడూ కూడా అతను ఎటువంటి విపత్కర పరిస్థితులలో కూడా ఎటువంటి దాన ధర్మాలు అనేది చేయలేదు. కానీ చీకటి సామ్రాజ్యంలో ఒక వ్యాపారవేత్తగా కొనసాగుతూ అనేక వ్యాపారాలు చేయటం జరిగింది. బిగ్ బాస్ కార్యక్రమం కూడా అతని ఆధ్వర్యంలో జరుగుతుంది. అసలు ఆ బిగ్ బాస్ అనే కార్యక్రమంలో ఏం జరుగుతుందో, దాన్ని ఎలా డిజైన్ చేశారో తెలుసా? దానికి ఒక పెద్ద మనిషిగా సినిమాల్లో హీరోగా నటించే నాగార్జున గారు దాన్ని యాంకరింగ్ చేయడం ఏంది? దాని గురించి సిపిఎం నారాయణ గారు కూడా చాలా గలబా చేయటం, కోర్టుకేయటం కూడా జరిగింది. కానీ ముందు కొద్దిగా హ్యూమన్ వాల్యూస్ అనేది ఉండాలి. డబ్బే పరమావధి కాదు. ఒక బాహ్య ప్రపంచంలో సినిమాల్లో మాట్లాడటం కాదు, దానికి తగ్గట్టు నడవడిక కూడా ఉండాలి, ప్రవర్తన ఉండాలి. మినిమం వాల్యూస్ అని కొన్ని ఫాలో కావాలి. ఒక నిజ జీవితంలో ఎంతోమందికి సూక్తులు చెప్పే, సినిమా ద్వారా సూక్తులు చెప్పేటటువంటి మీరు ఎప్పుడైనా నిజ జీవితంలో అలా ప్రవర్తించారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్యాయం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకుంటున్న వాళ్ళతో వ్యాపార భాగస్వామిగా కొనసాగుతూ ఉన్నటువంటి మీకు అసలు నైతికత ఎక్కడ ఉంది? నైతిక విలువలు ఎక్కడున్నాయి? మీరు హీరో రూపంలో ఉన్నటువంటి అతిపెద్ద విలన్ నిజ జీవితంలో. కాబట్టి ఈ ఎన్ కన్వెన్షన్ కూలగట్టడంలో ఎటువంటి తప్పు లేదు. ఈరోజు చూడండి, మీకు ఒక్కటే ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూలగొట్టినారని తెలిసి ప్రజలు హర్షిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు, తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలందరూ కూడా ఈ చర్యని ప్రశంసిస్తున్నారంటే జనాలలో మీ స్థాయి ఏందో, జనాల మనసులో మీ స్థానం ఏంటో తెలుసుకోండి.
తెలుసుకొని ఇకనైనా దాని మీద మళ్ళీ కోర్టుకు పోవటం, చీ అనిపించుకోవటం అవన్నీ లేకుండా దాన్ని అంతటితో వదిలేసి ఇక మీదటైనా కొంచెం నిజాయితీగా జీవించడానికి ట్రై చేయండి. రేపే మీరు ఎన్ని సంపాదించినవన్నీ మీరేమి తీసుకెళ్ళిపోయారు. మీరు చేసిన పాపాలు మీ పిల్లలకు కూడా తగులుతాయి. కొన్ని ఆల్రెడీ కొన్ని అనుభవిస్తున్నారు, అది కూడా మనం బయటికి చెప్పడం బాగుండదు. కాబట్టి ఒక నిజాయితీ నిబద్ధతతో బ్రతకటం నేర్చుకోండి. నమస్కారం, ధన్యవాదాలు.